తిరుపతి స్థానిక ఎం జి ఎం పాఠశాల బైరాగిపేటలో విద్యార్థులకు ఉపకరణాల పంపిణీ చేపట్టారు. జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు ఈ ఉపకరణాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ప్రభుత్వం విద్యా వ్యవస్థకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న విద్యార్థులకు ఆల్ మైకా మ్యానుఫ్యాక్చరర్స్ కార్పొరేషన్ వారి ద్వారా ఎస్ఎస్ఆర్, సిఎస్ఆర్ ప్లస్ ఎస్ఎస్ఏ భాగస్వామితో దాదాపు నాలుగు వందల ఇరవై ఒక్క మందికి వాళ్ళ అవసరాలకు తగినట్లుగా ట్రై సైకిల్స్ కానీ, మోటార్ సైకిల్స్ కానీ, మిగతా పరికరాలు కూడా ఇవ్వడం మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఎన్డీఏ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా మన రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వీటిపైన రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకురావ తీసుకురావడానికి ఇద్దరు కూడా చాలా అహర్నిశలు కృషి కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ విద్యాశాఖ దీనిపైన యువ నాయకులు మన లోకేష్ గారు పెను మార్పులు తీసుకొస్తున్నారు. విద్యాశాఖలో పిల్లలకు, వికలాంగులకు, ఇటువంటి చాలా ఈ అవసరాలకు అన్నింటికి కూడా చాలా ముందు చూపుతో ఆలోచించి మన లోకేష్ గారు కూడా, మంత్రివర్యులు లోకేష్, విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా చేస్తున్నారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మన ప్రభుత్వం ఇచ్చిన